లేదండి. ఇప్పుడు గత జగన్ రెడ్డి గారి పాలనలో ఎలా ఉన్నదో చూసాము. ఇప్పుడు రాగానే మెగా డిఎస్సి తీశారు. ఇంకా భూముల దగ్గర ఈ దగ్గర ఏవైతే రద్దు దాంట్లో అవన్నీ చేయించారు. ఇంకా అలాగే కూడా అన్నీ బాగానే ఉంటాయి. తెలియదేముంది, ప్రజలే కదా ఎన్నుకున్నారు, ప్రజలే ఎన్నుకున్నారు, ఎవరూ ఎన్నుకోలేదు కదా. ప్రజాస్వామ్య ప్రజలే తీర్పు ఇచ్చారు. అది ప్రభుత్వం నుంచి ఏమీ లేదండి. ప్రభుత్వం నుంచి కోరిందంటే ఇప్పుడు చాలా యువత ఉన్నారు. ఇప్పుడు వైజాగ్, మేమైతే వైజాగ్లో ఉంటాం. ఈ వైజాగ్ సెక్టర్లో ఏంటంటే IT company లాంటివి ఇవన్నీ కూడా ఒక డేటా సెంటర్ లాంటివన్నీ అటువంటివి కూడా వైజాగ్ వస్తే ఈ పారిశ్రామిక కంపెనీలని యువత చాలామంది జాబులు అవి లేకుండా కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకు కూడా మంచి చేయూత ఇచ్చి విద్య వైద్యం ఇవన్నీ కూడా ఇచ్చి చాలామంది లేని వాళ్ళు ఇప్పుడు అన్న క్యాంటీన్లు అంటున్నారు మళ్ళీని, అటువంటివన్నీ కూడా ఉంటుంది మంచిదే. కానీ ఏంటంటే జగన్ గారి ప్రభుత్వంలో మాకు నచ్చింది ఏంటంటే రేషన్ బియ్యం దగ్గర అక్కడ నుంచోడాలో మేము ఆఫీసులకి వెళ్తాం. ఇప్పుడు అక్కడ వచ్చితే ఆ టైంలోనే ఇస్తారంట. సో అటువంటివి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటంటే చూసుకోవాలి, రద్దు చేయాలి. ఉంటుందండి, స్వచ్ఛందంగా ప్రశాంతంగా సానుకూలంగా ఉంటాయి రాజకీయాలన్నీ. బాగుంటుంది, నిజంగా బాగుంటుంది. ఖచ్చితంగా అవుతారండి. ఇప్పుడు ఒక్కసారి ఫెయిల్ అయిపోయినాడు, రెండోసారి ఫెయిల్ అయిపోయినాడు, మూడోసారి ఖచ్చితంగా పాస్ అవుతాడు. ఇప్పుడు 21కి 21కి 2 ఎంపీలు వచ్చినాయి కదా, చేసి చూపిస్తాం మేము కూడా. ఒకసారి మాకు కూడా అవకాశం ఇవ్వాలి కదా.